తండ్రి దశరథుడి మాట మీద రామలక్ష్మణులు మహర్షి viswamitra ఉడి వెంట బయలుదేరారు. ఆ క్షణం కోసమే ఎదురుచూస్తున్న దేవతలు వారిపై పూలవర్షం కురిపించారు. viswamitra ఉడు ముందు నడుస్తున్నాడు. 16 ఏళ్ల లేత వయసులో జులపాల జుట్టుతో ఎంతో సుకుమారంగా అందంగా ఉన్న రాముడు ధనుర్ధారి అయి ఆయనను అనుసరించాడు. లక్ష్మణుడు తోడుగా నడిచాడు. అమ్ముల పొదులను భుజాన కట్టుకుని, నడుముకు ఖడ్గాలు ధరించి, కోదండాలు పట్టుకుని ఆ అన్నదమ్ములిద్దరూ హుందాగా నడుస్తుంటే వారి శోభలు నలుదిశలా వెలుగులు చిమాయి. కాలినడకన ఆ ముగ్గురు అలా 1.5 యోజనముల దూరం నడిచారు. ఒక యోజనం 8-9 మైళ్లకు సమానం. అంటే సుమారు 12-15 కిలోమీటర్ల దూరం. అలా ప్రయాణించి వాళ్ళు సరయూ నదీ తీరానికి చేరుకున్నారు. అప్పుడు viswamitra ఉడు ఆగి రాముడితో ఇలా అన్నాడు. నాయనా, ఈ నదీ జలాలతో ఆచమనం చెయ్యి. నీకు బల అతిబల అనే 2 మంత్రాలను ఉపదేశిస్తాను. వీటి వల్ల నీకు అలసట కలగదు, ఆకలి దప్పులు ఉండవు. నువ్వు నిద్రిస్తున్నా ఏమరపాటుతో ఉన్నా సరే నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు. ఈ మంత్రాల ప్రభావం వల్ల బలపరాక్రమాల్లో ముల్లోకాల్లోనూ నీకు సాటి రాగలవారు ఉండరు. ఈ విద్యలు రెండు బ్రహ్మదేవుడి నుంచి పుట్టినవి. వీటిని అందుకోవడానికి అర్హత గల ఉత్తమ గుణాలన్నీ నీలో ఉన్నాయి అంటూ వివరించాడు. రాముడు శుచి అయి ఆయన నుంచి ఆ రెండు విద్యలను గ్రహించి తేజస్సుతో వెలుగొందాడు. ఆ రాత్రి ఆ ముగ్గురు సరయూ నదీ తీరంలోనే గడిపారు. రామలక్ష్మణులు వినయంగా viswamitra ఉడి పాదములు ఒత్తుతూ సేవలందించారు. ఆయన విశ్రమించాక ఆ రాకుమారులిద్దరూ ఆ పక్కనే గడ్డిపరుచుకుని కటిక నేలపై పడుకున్నారు. రాత్రి గడిచింది. తెలతెలవారుతుండగా ముందుగా viswamitra ఉడు లేచాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను చూసి మృదువుగా మేలుకొలిపాడు. కౌసల్యాదేవికి సుపుత్రుడవైన ఓ రామ, సూర్యోదయం కావస్తోంది, లెమ్ము, దైవికమైన సంధ్యావందనాది క్రియలను ఆచరించు. ఆ మేలుకొలిపే kousalya supraja rama పూర్వా సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అనే సుప్రభాత శ్లోకంగా ఎంతగానో ప్రాచుర్యం పొందింది. వెంటనే రామలక్ష్మణులిద్దరూ లేచి స్నానం చేసి సూర్యునకు నమస్కరించి అర్ఘ్యప్రదానం చేశారు. దేవతలకు ఋషులకు తర్పణములు ఇచ్చారు. గాయత్రిని జపించారు. అనంతరం ప్రయాణానికి సిద్ధమై viswamitra ఉడికి నమస్కరించారు. మళ్ళీ ప్రయాణం మొదలైంది. కొంతసేపు నడిచిన తర్వాత వాళ్ళు ముగ్గురు సరయూ నది గంగానదితో కలిసే చోటుకు చేరుకున్నారు.
అక్కడ దూరంగా ఒక ఆశ్రమాన్ని చూశారు. ఆ పరిసరాలన్నీ ఎంతో ఆహ్లాదంగా ఉన్నాయి. అదంతా చూసి రాముడు కుతూహలంతో విశ్వామిత్రుని వినయంగా ప్రశ్నించాడు. మహాత్మా, పవిత్రమైన ఈ ఆశ్రమం ఎవరిది? ఇక్కడ ఎవరు ఉంటున్నారు? ఈ విషయాలను తెలుసుకోవాలని ఉంది. విశ్వామిత్రుడు చిరునవ్వుతో చెప్పసాగాడు. రామా, విను. పూర్వం ఈ ప్రదేశంలో పరమశివుడు తపస్సు ఆచరించాడు. ఒకసారి మన్మధుడు ఈ ప్రదేశానికి వచ్చి శివుడి తపస్సుకు భంగం కలిగించాడు. తన ధ్యానానికి అంతరాయం కలగడంతో శివుడు కళ్ళు తెరిచి కోపంగా చూశాడు. దాంతో మన్మధుడి శరీరం కాలి బూడిదైపోయింది. అప్పటి నుంచి మన్మధుడు శరీరం లేనివాడయ్యాడు. అందువల్లనే మన్మధుడిని అనంగుడు అని కూడా అంటారు. అతడు కాలి బూడిదయ్యాడు కాబట్టి ఈ దేశానికి అంగదేశం అనే పేరు స్థిరపడింది. పరమశివుడు తపస్సు చేసిన పవిత్ర ప్రదేశం కాబట్టి ఇక్కడ శివభక్తులైన మునులు ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నారు. మనం ఈ రాత్రికి ఇక్కడే గడుపుదాం, రేపు గంగానదిని దాటుదాం అంటూ వివరించాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఇలా సంభాషిస్తున్న విషయాన్ని ఆ ఆశ్రమంలోని మునీశ్వర్లు దివ్య దృష్టితో చూడగలిగారు. వెంటనే వారంతా ఎంతో ఆనందంగా పులకించిపోతూ వచ్చారు. విశ్వామిత్రుడిని అర్ఘ్యపాద్యాలతో పూజించి వారిని సాదరంగా ఆశ్రమానికి ఆహ్వానించారు. అయోధ్య కోట నుండి బయలుదేరిన రామలక్ష్మణులకు ఇది రెండవ రాత్రి. విశ్వామిత్రుడు ఆశ్రమములు చెప్పుకున్న కథలను, విషయాలను వింటూ వారిద్దరూ విశ్రమించారు. మర్నాడు వారి మూడో రోజు ప్రయాణం ఎలా సాగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.